హాయ్ అండి. ఏంటో తింటున్నా అనుకుంటున్నారా? లేదండి. చాలామందికి ఈ మధ్యకాలంలో ఎక్కువగా తలలో పేలు వస్తున్నాయి కదా! ఇంకా చిన్న పిల్లలకైతే చెప్పే పని లేదండి. వాళ్ళు చదువుకుంటూ కూడా చాలా విపరీతంగా గోకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక మంచి సూపర్ టిప్ ఐడియాతో మీ ముందుకు వచ్చాను. Welcome back to my channel. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఒక అల్లం తీసుకున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఒక అల్లం ముక్కను తీసుకొని అల్లం ముక్కని మొత్తం కూడా బాగా వాష్ చేసుకొని ఈ విధంగా తొక్క తీసుకోవాలన్నమాట. ఈ మధ్యకాలంలో చాలా మందికి పిల్లల్లో ఎక్కువగా, పెద్దవాళ్ళల్లో కూడా తలలో పేలు ఎక్కువగా ఉంటాయి కదా. అయితే మార్కెట్లో ప్రొడక్ట్స్ అనేవి చాలా వచ్చాయి. కానీ అవి వాడటం రిజల్ట్ ఎలా ఉన్నా సరే అవి వాడడం అనేది చాలా మంచిది కాదు కదా. అలాంటి వాళ్ళకి ఒక మంచి యూస్ఫుల్ టిప్ చెప్తాను, ట్రై చేసేయండి. ఇంట్లో ఒక్కళ్ళకుంటే చాలు అందరికీ వచ్చేస్తాయండి పేలు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అల్లాన్ని మంచిగా కడుక్కొని వాష్ చేసుకొని పైన తొక్క తీసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా పీల్ చేసుకోవాలి అల్లం మొత్తం కూడా. ఇలా పీల్ చేసుకొని ఇది మనం మాడకు పెట్టేసామంటే మొత్తం ఉన్న పేలన్నీ కూడా పోతాయి. కంటిన్యూస్గా ఇదొక మనం హెడ్ బాత్ చేసేటప్పుడు ఇలా చేయాలన్నమాట. దీని వలన చక్కగా ఈ అల్లం స్మెల్కి చక్క తలలో పేలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం తురుపుకున్న తర్వాత ఇలా స్టీల్ జార్లో వేసేసి దీన్ని రసం పిండుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా రసం పిండేసుకోవాలి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, ఇది మొత్తం కూడా ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా తీసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఈ కొంచెం జ్యూస్ చాలండి. దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం నిమ్మకాయని పిండుకోవాలన్నమాట. ఈ అల్లానికి నిమ్మకాయకి మన తలలో పేలు లేకుండా పోతాయి అన్నమాట. ఇలా గింజలు ఏమైనా ఉన్నా కూడా తీసేసుకోవాలి. ఇది మనకి చాలా బాగా రిజల్ట్ కనబడుతుంది. మనం ఏదైతే షాంపూని వాడతామో ఆ షాంపూని డైరెక్ట్గా ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకొని తలకి మాడకి అంతా అప్లై చేసి ఒక పది ఇరవై నిమిషాలు అలా పెట్టేసి హెడ్ బాత్ చేసేయాలండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తలకి కూడా ఈ అల్లం అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది మీరు ఒకసారి మాడకు పెట్టి తలకి పెట్టి చూస్తే మీకే అర్థమవుతుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. అలాగే ఇంట్లో చాలా ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి కదా, బల్లులు అనేవి ఎక్కువగా వస్తుంటాయి కదండి. ఈ బల్లులు అనేవి ఇంట్లోకి రాకుండా నీకు మంచి యూజ్ఫుల్ టిప్ అయితే చెప్తాను, ట్రై చేయండి. ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్ ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ అన్నిటికి కూడా ఇలా హోల్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బల్లు బల్లులు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఆ బల్లులు అనేవి ఈ స్మెల్కి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా ఆనియన్కి ఇలా హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టుకున్నాక ఏదైనా ఒక థ్రెడ్, అంటే గట్టిగా థ్రెడ్ అనేది ఒకటి తీసుకోండి. తీసుకొని చక్కగా దీనిలో లోపల నుంచి ఇలా ఎక్కించుకోవాలన్నమాట. థ్రెడ్ని ఇలా లోపలికంటూ ఎక్కించుకోవాలి. థ్రెడ్ అనేది మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ముడేసేసుకొని మీకు ఎక్కువగా ఎక్కడైతే బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో దీన్ని హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. ఇది మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం హోల్స్ చేసుకున్నామో ఆ హోళ్ళల్లో ఇంట్లో డెట్టాల్ ఉంటుంది కదా, ఆ డెట్టాల్ అనేది ఈ హోల్స్లో పోసుకోవాలన్నమాట. ఈ డెట్టాల్ వాసనకి అలాగే ఈ డెట్టాల్ వాసనకి అలాగే ఈ ఆనియన్ స్మెల్కి బల్లులు అనేవి రాకుండా ఉంటాయి. మనకి ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఎక్కువగా బల్లులు అనేవి ఎక్కడ వస్తున్నాయో ఆ ప్లేస్లో దీన్ని హ్యాంగ్ చేశారంటే బల్లులు అనేవి అస్సలు రాకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసేయండి. నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇలా హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కిచెన్లో సింక్ దగ్గర యూజ్ హ్యాంగ్ చేశాను. ఈ ప్లేస్లో కానీ ఇంకా లో ఇంకా ఇక్కడ కాకపోయినా కొంచెం మూలంలో కానీ చక్కగా ఇలా పెట్టుకున్నారంటే ఒక్క బల్లి కూడా మీ ఇంట్లోకి అయితే రాదనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టుకుంటే చాలు, ఈ స్మెల్కి అయితే అస్సలు బల్లులు అయితే రావు. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి చాలామందికి బాడీ పెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. బాడీ పెయిన్స్ ఏంటంటే ఒక్కొక్కసారి మనం అన్ని నొప్పులకి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, అన్ని నొప్పులకి పెయిన్ కిల్లర్స్ వాడడం కానీ అంత మంచిది కాదు. పెయిన్ కిల్లర్స్ వాడడం అంత మంచిది కాదు కాబట్టి అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయాలి. ఎంత చిన్న నొప్పి ఉన్నా సరే ఇలా మనం చేసే దాంతోనైతే క్యూర్ అయ్యే నొప్పి చాలా వరకు తగ్గుతుందండి. ఇలా నేను రెండు తెల్ల జిల్లెడ ఆకులు తెచ్చుకున్నాను అనమాట. దీని మీద కొంచెం నువ్వుల నూనె ఆయిల్ వేసుకొని ఆకులు మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. ఆ నూనె మొత్తాన్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ ఆకుల్ని ఒక పెనం పెట్టుకొని పెనం పైన వీటిని వేడి చేసుకోవాలన్నమాట. ఇవి తెల్ల జిల్లెడ ఆకులండి. వీటి వల్ల మన ఎక్కడ పెయిన్ ఉన్నా సరే, మన చేయి కానీ కాళ్ళు కానీ మడిమెలు కానీ ఎక్కడ పెయిన్ వస్తున్నా సరే ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక పెనం పెట్టుకొని పెనం పైన ఈ జల్లెడాకుల్ని ఇలా కొంచెం వేడెక్కిన తర్వాత దీన్ని ఈ విధంగా వేడి చేసుకోవాలన్నమాట. మనకి ఎంతైతే హీట్ని మనం భరించగలుగుతామో అంత హీట్ని పెట్టేసి ఇలా ఉంచుకోవాలి. ఇలా ఆకు మొత్తం కూడా హీట్ ఎక్కిన తర్వాత తీసి చక్కగా మనం ఇదిగోండి చూసారా, హీట్ ఎక్కుతుంది. అంటే ఈ ఈ ఆకు అనేది మన స్కిన్ మీద అంత బాగా పనిచేస్తుంది. చాలామంది మోచేయి కానీ, మోకాళ్ళు కానీ, మడమలు కానీ, బాడీలో ఎక్కడ పెయిన్స్ ఉన్నా సరే ఈ ఆకు అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు నేను మా వారికి పెట్టి చూపిస్తున్నానండి, చూసారా? ఇక్కడ మా వారికి నడు మడమ నొప్పిగా ఉందనమాట. ఆ నొప్పికి నేను ఏంటంటే ఇప్పుడు ఏదైతే నేను హీట్ చేశానో అది ఇక్కడ పెట్టేసి దీనిపైన ఒక క్లాత్ అనేది వేస్తున్నాను అనమాట. ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టుకొని కదలకుండా ఒక పది నిమిషాలు అలా ఉన్నా కూడా సరిపోతుంది. లేదు అనుకోది ఇది పడిపోతుంది అనుకుంటే ఒక క్లాత్ తీసుకొని క్లాత్ని అయినా కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూసారా? ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎంత కొంత మనకి నొప్పి అనేది అయితే క్యూర్ అవుతుంది. ఎమర్జెన్సీలో మనం ఎక్కడికి వెళ్ళలేము. ఒక్కోసారి బాడీ బాగా పెయిన్స్ అలా అవుతూ ఉంటాయి కదా, అలాంటి టైంలో ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసేయండి. జిల్లెడాకులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఎంత హీట్ని మనం తట్టుకోగలుగుతామో అంత హీట్ని ఇలా పెట్టేసి ఉంచుకుంటే చాలు. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని